నువ్వు చేసిన ఒక్క మిస్టేక్ వల్ల జయదేవ్ నుంచి ఫండ్స్ రాకపోగా వార్నింగ్స్ వస్తున్నాయి. ఈరోజు మనతో పాటు మన ఛానల్ ఎంప్లాయీస్ జీవితం మొత్తం నాశనమైంది.
Stop it Ram. నేను నాలా ఉండి నా పని చేస్తే నువ్వు చెప్పినట్టు మన ఛానల్లో పనిచేసే ఎంప్లాయీస్ కుటుంబాలు రోడ్డున పడతాయి కదా. So here I am, I call it quits.
తప్పుల్లో పెద్ద తప్పేంటో తెలుసా? మంచి చేసిన వాళ్ళకి ఎందుకా మంచి చేసావా అనిపించేలా చేయటం. ఇప్పుడు శ్వేత విషయంలో కూడా నువ్వు అదే తప్పు చేస్తున్నావు. తప్పు చెయ్యకు.
సరే సార్, నేను మీ విషయంలో చేసిన తప్పే. కానీ త్రీ పిల్లర్స్ ఆఫ్ డెమోక్రసీ తప్పులు చేస్తూ కేవలం మీడియాను మాత్రం తప్పు పట్టడం అది హిపోక్రసీ కాదా సార్?
ఆ మాట ఎవరైనా అనొచ్చు, నువ్వు కాదు. ఫోర్త్ పిల్లర్ అంటే మీడియా. మిగతా పిల్లర్స్ చేసే తప్పుల్ని ఎత్తి చూపడమే మీ పని. ఈ సమాజంలో వస్తువులను దొంగిలించే వాళ్ళని దొంగలంటారు. మరి వాస్తవాలను దొంగిలించే వాళ్ళని ఏమనాలి? న్యూస్ ఛానల్స్ అనా? న్యూస్కి మసాలాలు జోడించి స్లో మోషన్లు, రకరకాల ఎఫెక్ట్లు వేయటం. నిజం చెప్పాలంటే అతిపెద్ద ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ మీ న్యూస్ ఛానల్స్. ఓకే రామ్, అప్పులున్నాయి కాబట్టి తప్పులు చేశామంటున్నారు. అవన్నీ నేను సరిచేస్తాను. మీరు నిజాయితీగా ఉంటారా?
అప్పు మీరు అనుకున్నంత చిన్నది కాదు సార్. Forty five crores.
చాలా. ఇప్పటి నుంచి ఎన్ఎన్టీవీ ఎడిటోరియల్ పాలసీ సత్యప్రియ చెప్పినట్టుగా ఉండాలి. మీరు డీల్ చేసేది ఆడిన మాట తప్పే జయదేవ్తో కాదు, మాట తప్పితే మనిషినే తప్పించే బ్రహ్మతో.
Sir, shirt మీద బ్లడ్.
కర్షకుని కదా, కలుపు తీస్తుంటే బురదంటుకుంది.
నా దగ్గర ఉన్న వంద ఎమ్మెల్యేలు సంబంధించిన ఫైల్స్ అన్నీ ఇచ్చేసాను. ఇప్పుడు నా బొంగు నా దగ్గర ఏముంది, ఏం తీసుకోవడానికి వచ్చారు?
తీసుకోవడానికి కాదు, ఇది ఇవ్వడానికి వచ్చాం. ఇందులో ఉన్న సినిమాని ముందు మీరు చూసి ఆ తర్వాత మీ ఎమ్మెల్యేలందరికీ చూపించమని బ్రహ్మణ చెప్పారు.
సినిమానా?
అవును సార్.
పేరేంటి?
కేసీపీడి సార్.
కేసీపీడి అంటే ఏంటి?
అవును సార్. చూడండి, మీకే తెలుస్తుంది.
ఇంత సీక్రెట్గా సినిమా ఎప్పుడు తీశారండి?
అది ఈ మధ్యనే.
సినిమా ప్రివ్యూ అనగానే ఇంట్లో ఆడవాళ్ళు ఒకటే గొడవ, మేము వస్తాం మేము వస్తామని.
నమస్కారం.
మీరు చెప్పలేదు కదా అని.
మంచిదండి, ఇది ఫ్యామిలీ సినిమా కాదు. రండి.
అనుకున్నాను మీరు మంచి రసికులని. లోపలంతా ఫుల్ గ్లామరు, ఐటమ్ సాంగ్స్, బట్టలు కూడా పొదుపుగా వాడించుంటారుగా.
బట్టలేం కర్మ, బిట్లు కూడా వేసాం. రండి రండి.
నమస్కారం.
వణకం తలేవరే.
వణకం వణకం. ఏంటి బ్యాగ్లో సమోసాలు తెచ్చుకున్నావా?
నాన్న ఇక్కడికి ఎమ్మెల్యేదా రాలేదే. థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకున్న రోజులదా గుర్తు తెచ్చుకుందామందా వస్తేనే స్క్రీన్ మీద మీ పేరు ప్రొడ్యూసర్ దా పడగానే థియేటర్ మొత్తం దా.
వామ్మో, సూపర్. వెళ్ళండి వెళ్ళండి, టైటిల్స్ మిస్ అయిపోతాయి. పోయి ఉக்காరుங்க.
My dear M L As, ఇప్పుడు సినిమా మొదలవబోతోంది. ఇందులో చాలా భయంకరమైన దృశ్యాలున్నాయి. మీకెవరికైనా హార్ట్ ప్రాబ్లం ఉంటే సిగ్గు లేకుండా టాబ్లెట్ అడిగేసేయండి.
మేము చూడని సినిమాలు కాదులే, ముందు షో మొదలెట్టు.
స్టార్ట్.
ఈ చిత్రంలో పాత్రలు, పాత్రధారులు ఏవి కల్పితాలు కావు, అన్నీ నిజాలే. మీరందరూ పెద్ద మనసు చేసుకుని నాకు ఒక గంట టైం ఇస్తే రాసులు వారీగా మీ అందరికీ ఉగాది పంచాంగం చెప్తా. మీరు చేసిన కరప్షన్ చూస్తుంటే నేను కూడా కరప్షన్లోకి దిగిపోతానేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అంత టెంప్టింగ్గా ఉన్నాయి ఫిగర్స్. ఫస్ట్ గౌరవనీయులు కృష్ణయ్య చౌదరి గారు. ఆయన స్విస్ బ్యాంక్ అకౌంటు, లండన్లో హోటలు, నాలుగు బినామీ పేర్లతో ఉన్న పదమూడు వేల కోట్ల ప్రాపర్టీలు.
అన్నా ఉన్నారా పోయిరా?
పోయేలా ఉన్నాను.
ఫైవ్ మినిట్స్ ఓపిక పట్టుర్రి, సేవపేటకు బుక్ చేసి వస్తా.
నెక్స్ట్ గోపాల్ రెడ్డి గారు, సింగపూర్ పవర్ ప్లాంట్, ఇండోనేషియాలోని కార్గో షిప్ కంటైనర్స్. తర్వాత వీరనాయుడు గారు, ఉగాండాలో ఉన్న కొన్ని వేల ఎకరాలు మీ చిన్న కూతురు పేరు మీద పెట్టారు.
వర్మ గారు, ఏంటండి ఇది?
డీటెయిల్స్ తర్వాత మాట్లాడుకుందాం. అలాగే కొండలరావు గారు, మీ ఊళ్ళో రెండు కొండలు కనిపించడం లేదంట. ఆ రంగు రాళ్ళని ఏం చేశారో నా దగ్గర లిస్ట్ ఉంది. ఏయ్, అరిచి గోల్ చేయొద్దు. మీ అందరికీ క్యారెక్టర్లు ఉన్నాయి, అందరికీ డైలాగులు ఉన్నాయి. సార్ మీకు తెలియదు, మీరు బ్లాక్ బస్టర్ తీశారు సార్. ఇంకా బిట్ కాయిన్లు, బ్లాక్ చైన్లు, క్రికెట్ బెట్టింగ్లు, సెక్స్ స్కామ్లు, సెక్సువల్ అబ్యూజులు, బొచ్చుడు వీడియోలు ఉన్నాయి.
ఆగండి,
ఇదిగో ఈ కాగితం చూడండి.
ఏమండి వర్మ గారు, మీ వాటా మీరు తీసుకుని మళ్ళీ బ్లాక్ మెయిలింగ్ ఏంటి?
నేను ఒకటికి పదిసార్లు చూశాను ఇది. మనకి తప్పించుకునే మార్గం లేదు. మీ పిలకలు నా చేతిలో ఉంటే నా తలకాయ మనిషి కాళ్ల కింద ఉంది.
ఆ మనిషి ఎవడైనా సరే వాడంతు తెలుస్తాం.
ఆపేసరే, అరవండి, మొరగండి.
మొరుగుతున్నారంటావేంటప్ప నువ్వే? మేమేమన్నా కుక్కలమా?
మీ అరాచకాలను భరించడానికి, మీ విధ్వంసాలకి బలవటానికే కదా జనం మిమ్మల్ని ఎన్నుకున్నది.
ఏంటండి ఇలాంటి సినిమాలు వేసి మమ్మల్ని బెదిరిస్తున్నారా?
ఎస్, బెదిరిస్తున్నాను. మీ తప్పు మీరు ఒప్పుకుంటే ఈ ప్రైవేట్ షోతో ఆగిపోతుంది. లేదని ఎదురు తిరిగితే ఇది పబ్లిక్ షో అవుతుంది. దాంతో జనం మిమ్మల్ని నడి రోడ్డు మీద గుడ్డలోడు తీసి కొట్టేలా చేస్తాను.
ఇన్నాళ్ళు రోడ్డు కాంట్రాక్టులు, ఇసుక కాంట్రాక్టులు, కొండ కాంట్రాక్టులు, నేల కాంట్రాక్టులు, నీళ్ళ కాంట్రాక్టులు, మందు కాంట్రాక్టులు అంటూ మీ ఇష్టం వచ్చిన పథకాల పేరుతో ప్రజల సొమ్ము తిని అడ్డంగా బలిసి కొట్టుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు. ఈ రోజు నుంచి మీరు పీల్చే గాలి కాంట్రాక్ట్ నేను తీసుకుంటున్నాను. ఆ కాంట్రాక్ట్లో ఒకటే రోల్, ఇక నుంచి ప్రజలకు సుపరిపాలన అందివ్వాలన్న నిర్ణయం. తప్పు చేయాలంటే భయం మాత్రమే మీ మనసుల్లో ఉండాలి, లేదంటే మీ ఊపిరి గాల్లో కలిసిపోతుంది.
హలో సత్య,
జాన్వి ఎక్కడ్రా? ఇదంతా నీ పనే అని నాకు తెలుసు. ఎక్కడుంది?
స్మార్ట్. అవును, నువ్వు మీ అన్నయ్య కలిసిపోయారని విన్నాను. పోన్లే, నాకే మంచిది. నువ్వు ఓ పని చెయ్యి. మన దగ్గరున్న వంద మంది ఎమ్మెల్యేలు, మీ అన్నయ్య దగ్గరున్న నలభై మంది ఎమ్మెల్యేలు, మొత్తం నూట నలభై మంది ఎమ్మెల్యేలని ఒప్పించి నేనే సీఎం అని అనౌన్స్ చేయి. అలా చేస్తే వన్ అవర్లో జాన్వి ఇంట్లో ఉంటుంది. కాదని పిచ్చి వేషాలేస్తే you know me. Thanks for your support.
ఈ సపోర్ట్ నీకోసం మాత్రమే కాదు, మా కోసం కూడా. మన కన్సైన్మెంట్ని కొట్టిన రోజు లూకాస్కి అనానిమస్ వార్నింగ్ వచ్చింది, ఇంకెప్పుడు తెలుగు స్టేట్ వైపు కన్నెత్తి కూడా చూడొద్దని. He's completely upset. మనకడ్డుగా ఉన్నది ఎవడైనా సరే వాడి అంత చూడ్డానికి లూకాసే డైరెక్ట్గా ఇక్కడికి వస్తున్నాడు. So you are lucky.
Let's go! Everybody!
Masoom Bhai,
Hello brother, अब इन गोरों के लिए जान देना बेवकूफी होगी।
भाई आप बीच में मत पड़ो, ये हमारा मैटर है, मैं निपटूंगा।
ना ये तेरा मैटर है ना मेरा मैटर है, ये फैमिली मैटर है।
किसका?
तेरे बड़े भाई के बड़े भाई का, godfather।
Weapons down! Lucas! What are you waiting for? He's the reason for every goddamn thing! Kill him! Kill him? Do you know who he is? He's the boss of the bosses. Our one and only godfather, Mister Qureshi.
ఈ గాడ్ ఫాదర్ కోర్టులో తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు.
నేను రాచపేనుగును బ్రహ్మ, ఒంటరిగా మాత్రం పోను.
అన్నా. కిల్హా. అయిందా?
నువ్వు అనుకున్నది జరగడానికి ఇది నీ వ్యూహం కాదురా, బ్రహ్మ వ్యూహం.
ఇన్నాళ్ళు నువ్వు బతుకున్నావంటే కారణం నా చెల్లెలు. నువ్వే అన్నావుగా ఇది ఫ్యామిలీ మ్యాటర్ అని. మా ఫ్యామిలీ గిఫ్ట్.
జయదేవ్కి డ్రగ్ ముఠాతో సంబంధం ఉందని తెలిసిన వెంటనే మేము బయట పెడుతున్నాం. అది మా పార్టీ నిజాయితీ.
మరి ఇప్పుడు జయదేవ్ ఏం చేయబోతున్నారు?
చేయడానికి అతను ఇక్కడ ఉండాలి కదా. అతని రహస్యాలు బయటపడ్డాయని దేశం వదిలి పారిపోయాడు.
పీకేఆర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లగలిగే సత్తా ఉన్న లీడర్, పీకేఆర్ భావజాలాన్ని ఆదర్శాలని పుణికిపుచ్చుకుని ఆయన రక్తం పంచుకు పుట్టిన శ్రీ బ్రహ్మని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రతిపాదిస్తున్నాను.
జనజాగృతి పార్టీ ప్రతినిధులకు, ప్రత్యేక ఆహ్వానితులకు, మీడియా వారికి నా సాదర స్వాగతం. రాష్ట్ర భవిష్యత్తును దిశానిర్దేశం చేయటం కోసం ఏర్పాటు చేసిన ఈ చారిత్రాత్మక సమావేశంలో నేనొక ముఖ్యమైన ప్రతిపాదన మీ ముందు పెడుతున్నాను. ప్రజాశ్రేయస్సు కోసం, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం పీకేఆర్ భావజాలాన్ని, ఆదర్శాలని పుణికిపుచ్చుకొని ఆయన రక్తం పంచుకు పుట్టిన సత్యప్రియ అనే నేను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోవాలి అనుకుంటూ.
ముఖ్యమంత్రి సత్యప్రియ గారి నాయకత్వం, ముఖ్యమంత్రి సత్యప్రియ గారి నాయకత్వం, ముఖ్యమంత్రి సత్యప్రియ గారి నాయకత్వం.
నువ్వే మాట్లాడు.
సీఎం గారికి నా అభినందనలు.
ఏంటన్నయ్య ఇది?
వింటున్నావుగా చప్పట్లు. నీకు ఆ సమర్థత, అర్హత ఉన్నాయి కాబట్టే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
నువ్వు లేకుండా ఎలా అన్నయ్య?
నాన్నగారి స్ఫూర్తితో రాష్ట్రాన్ని నువ్వు చూసుకో, నీ బాగోగులు నేను చూసుకుంటాను. నేను ఎంత దూరంలో ఉన్నా నీ పిలుపుకు అందుబాటులోనే ఉంటాను.
నువ్వు నా పక్కనుండాలన్న స్వార్థంతో అడిగా అన్నయ్య. నువ్వెక్కడున్నా జనం కోసమే ఉంటావని నాకు తెలుసు.
All the very best. God bless you.
Good evening, Mister Qureshi. We'll be landing in Roissy Charles de Gaulle Airport in Paris in twenty-five minutes. Temperature is twenty-one degrees centigrade.
Mansion, Special Purpose.
Merci beaucoup.
Qureshi is back in action. It's Lucas. He leaked it. Coincidentally, all the drug lords are also assembling there.
You'll soon see Lucas is just another of Qureshi's pawns. He's a mastermind. We'll always chase common gangsters. But every now and then, there's a necessary evil, one we don't want to catch. We call him the Godfather.
మార్ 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 మార్.